ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అంతకుముందు వీడియోలో రావణ సంహిత నుండి శివభగవానుడు రావణుడికి చెప్పిన జీవిత సత్యాలు, అంటే దేవతలకు కూడా చెప్పని విషయాలని రావణుడికి తెలియజేయడం జరిగింది. అది మనం అంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకొన్ని మరికొన్ని విషయాలు రావణుడితో శివభగవానుడు ఏం చెప్పాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రావణ సంహిత, అరుణ సంహిత, అలాగే తాంత్రిక గ్రంథాల్లో మనకి ఉపయోగపడే విషయాలు చాలా ఉన్నాయి. చాలామంది తెలియనిది ఏంటంటే కలికాలంలో తంత్రము, నామజపము అద్భుతంగా పనిచేస్తుంది. కొంతమందికి అపోహలు, అపనమ్మకాలు ఉంటాయి. అంటే ఇవన్నీ జరగవు అనుకుంటారు. జరగవు అనుకునే వారికి జరగవు, జరుగుతుంది అనేవారికి ఖచ్చితంగా జరుగుతుంది. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. నమ్మకం లేని వారు వీటిని పొరపాటును కూడా ప్రయత్నం చేయకండి. ఇప్పుడు శివభగవానుడు రావణుడికి మోక్షం గురించి, మిగతా విషయాల గురించి ఏం చెప్పాడో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇలాంటి మీకు సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇలాంటి సబ్జెక్ట్ మీద వీడియోలు చేయమని కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవారు వీటిని మీ ఫేస్బుక్ గ్రూప్లో కావచ్చు, వాట్సాప్ గ్రూప్లో కావచ్చు షేర్ చేయండి. ఎందుకంటే ఇవి చాలా పురాతనమైనవి, ఇవి మనకి అంత ఈజీగా దొరకవు. నేను వీటి మీద పరిశోధన చేస్తూ ఉంటాను. తంత్రము, మంత్రము, యంత్రము, వనమూలికలు చాలా వీడియోలు చెప్పాను. మన ఛానల్లోకి వెళ్ళండి, మీరు ప్రతి విషయం మీద కొన్ని వేల వీడియోలు చెప్పాను. ఇవంతా సబ్జెక్ట్ అంతా కూడా మన తంత్రశాస్త్రాల్లో, తంత్ర గ్రంథాల్లో ఉంది. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితాలు వస్తాయి. నమ్మకం లేకపోతే ప్రయత్నం చేయకండి. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్దాం. శివ అంటే ఈ ఈ విషయం కూడా రావణాసురుడికి శివుడికి సంవాదంలా ఉంటుంది. మీకు నేను ఈజీగా ఉండడానికి చెప్తున్నాను. ఎవరైనా సరే శివుడు మోక్షం గురించి రావణుడు అడిగాడు, స్వామి నాకు మోక్షం ఎలా పొందాలి అని అడిగినప్పుడు రావణాసురుడికి శివుడు ఇలా చెప్పాడు, రావణ, ఎక్కువ ఆలోచించొద్దు. మోక్షం పొందాలంటే ఎక్కువ ఆలోచన చేయకూడదు. అలాగే ఓపికగా ఉండాలి. అలాగే ధ్యానం చేయమని చెప్పాడు. ధ్యానం అనగానే చాలామందికి యోగాలో అనుకుంటారు. ధ్యానం అంటే భగవంతుణ్ణి, మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, మీకు నచ్చిన దాన్ని ధ్యానం చేయమని అర్థం.
పంచభూతాలకి కారకుడైన ఆ పరమశివుణ్ణి నమశివాయ అనుకున్నా చాలు, ధ్యానం చేస్తూ ఉంటే మోక్ష ప్రాప్తి లభిస్తుంది అని రావణుడికి శివభగవానుడు చెప్పడం జరిగింది. అంటే అతిగా ఆలోచించేవాడికి, ఓపిక తక్కువ ఉన్నవాడికి, ధ్యానం చేయలేని వాడికి, మనసు నిలకడలేని వాడికి మోక్షం రాదు అని అర్థం. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడుతున్నప్పుడు మంచి మాట మాట్లాడామనుకోండి, దైవ సంబంధమైన విషయాలు మాట్లాడామనుకోండి, పురాణ సంబంధమైన విషయాలు మాట్లాడామనుకోండి, అది కూడా మోక్ష ప్రాప్తికి సహాయపడుతుంది. ఈ మాట శివభగవానుడు చెప్పాడు. ఇతరుల సంపద కా అంటే ఇతరులకున్న సంపద కానీ, వారికున్న పేరు ప్రఖ్యాతుల పట్ల కానీ, శ్రేయస్సు పట్ల కానీ కోపంగాను అసంతృప్తిగాను ఉన్న వ్యక్తి ఈ లోకంలో పేదవాడవుతాడు. అలాగే వాడు మరణించిన తర్వాత కూడా మరో లోకంలో కూడా బాధపడతాడు అని శివభగవానుడు రావణుడు చెప్పాడు. ఇందులో అర్థం ఏంటంటే, మనం ఎవరి గురించి అయినా నెగిటివ్గా మాట్లాడుతూ, అంటే డబ్బు ఉన్నవాడిని చూసి కానీ, ఆనందంగా ఉన్నవాడిని చూసి కానీ, వాడి మీద మనం చాడీలు చెప్పడం కానీ, వాడిని దూషించడం కానీ, అంటే వాడిని మనం మనలో ఉన్న కోపాన్ని, అసంతృప్తిని వాడి మీద ప్రదర్శించడం వల్ల కూడా అలాంటి వ్యక్తి జాతకరీత్యా ఎంత అద్భుతంగా ఉన్నా పేదవాడవుతాడు. అలాగే వాడు మరణించిన తర్వాత కూడా ఆ ఈర్ష్య, ఆ కోపము, అసూయ వాడిని మరో లోకంలోకి వెళ్ళిన తర్వాత కూడా బాధపడతాడు అని స్వామివారు రావణుడు చెప్పాడు. అలాగే రావణుడు తెలివిగా ఇంకొంచెం విపులంగా చెప్పమని అడిగాడు. అంటే రావణుడు చాలా అద్భుతమైన జ్ఞాని కాబట్టి అప్పుడు స్వామివారు ఇలా చెప్పాడనమాట. ఒక వ్యక్తి తన యజమాని ఆజ్ఞల్ని పాటించకపోతే దానికి తను బాధపడతానని శివుడు అన్నాడు. ఈ విషయం చాలామందికి అర్థం కాదు. అంటే అర్థం ఏంటంటే, మనం ఒకరి దగ్గర పనిచేస్తున్నాం మనం ఒకరి దగ్గర పనిచేస్తున్నాం పని చేస్తున్నప్పుడు మన మనస్ఫూర్తిగా ఆ వ్యక్తి చెప్పిన దాన్ని పాటించాలి. అలా పాటించకపోతే ఈశ్వరుడు బాధపడతాడు. అంటే మన ఆత్మసాక్షిని మనం చంపుకున్న వారం అవుతాము అని దాని అర్థం. అలాగే ఇప్పుడు రావణుడు అంటున్నాడు, స్వామి, ఆ వ్యక్తి ఎవరైతే యజమాని ఉన్నాడో సంఘ వ్యతిరేక కార్యక్రమాలు అంటే మనం చేయకూడని పనులు మనకి అప్పగిస్తే ఏం జరుగుతుంది అని అడిగాడు.
అప్పుడు శివభగవానుడు ఏమన్నాడంటే, ఆ ఎవరైతే వ్యక్తి ఆ చేయకూడని పని చేయమని చెప్పాడు కదా, తను ఆదేశాలు ఇచ్చే వరకు ఆ పనిని తన శక్తి మేరకు పూర్తి చేయడానికి ప్రయత్నించాలి అని శివుడు బదులిచ్చాడు. ఇక్కడ వాడు తప్పుడు పని అప్పచెప్తే మరి తప్పు పని చేయాలా అని రావణాసురుడు అడిగితే, నువ్వు వాడి దగ్గర ఉద్యోగం చేస్తున్నావు, వాడు నీకు అదే పని నీకు ఉద్యోగం కింద ఇచ్చాడు, తప్పుడు పని నీకు ఉద్యోగం కింద ఇచ్చాడు, నువ్వు అది తప్పించి వేరే పని చేయడానికి అవకాశం లేదు, కానీ అది నీకు వల్ల కాదు, చేయలేవు. కానీ ఆ తప్పుడు పని నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకుంటున్నావు కాబట్టి ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి ఉంటుందని బదులిచ్చాడు స్వామివారు. అప్పుడు రావణుడు అడిగాడు, మరి ఇది తప్పు కదా, ఆ తప్పు పని చేయడం వల్ల ఆ పనిలో విఫలమైతే మరి ఏం చెయ్యాలి, అది తను చేయలేకపోతే ఏం చెయ్యాలి? అప్పుడు స్వామివారు చెప్పిన మాట ఏంటంటే, ఆ వ్యక్తి ఎవరైతే చేశాడో తన తప్పుని దేవుడికి చెప్పి క్షమాపణ కోరుకోవాలి అని శివుడు వదిలించాడు. ఇక్కడ అర్థం ఏంటంటే, మనం మన వృత్తిలో ఉన్నప్పుడు కొన్ని తప్పుడు పనులు చేస్తాం. అది మన పైన ఉన్న అధికారుల వల్ల కావచ్చు, మనకున్న పరిస్థితుల వల్ల కావచ్చు, తప్పు చేస్తాం. ఈ తప్పు చేసి మనం కవర్ చేసుకొని ట్రై చేస్తాం. అది తప్పు అని మనం దేవుడి దగ్గర క్షమాపణ చెప్పాలి అని శివుడు చెప్పాడు. అంటే అర్థం ఏంటంటే, మనం దేవుడికి చెప్పుకోవాలి, చెప్పుకోగలిగితే ఖచ్చితంగా ఫలితం అనేది పొందుతాం. అలాగే ఇంకొక గొప్ప విషయం చెప్పాడు స్వామివారు. ఎవరైనా కుటుంబం కానీ వ్యక్తులు కానీ ఎవరైనా సరే మతపరమైన తీర్థయాత్రలకు బయలుదేరితే మధ్యలో ఇతరులు ఆతిథ్యాన్ని ఆస్వాదించడానికి అతను ఎవరైతే కుటుంబం ఉంటుందో ఆ మధ్యలో మా అన్నగారి ఇల్లు ఉందండి, మా చుట్టాల ఇల్లు ఉందండి, మా స్నేహితుల ఇల్లు ఉందండి, అక్కడికి వెళ్ళి భోంచేసి మనం దేవుడి దర్శనానికి వెళ్దాం అని ఆలోచన చేయకూడదు. ఆతిథ్యాన్ని ఆస్వాదించడానికి మార్గంలో ఆగకూడదు. నువ్వు దైవ దర్శనానికి వెళ్తున్నావు, తీర్థయాత్రకి వెళ్తున్నావు అంటే తీర్థయాత్రకి వెళ్ళాల్సిందే, అంతేకాని మధ్యలో భోంచేద్దాము అంటే ఆతిథ్యం అంటే ఎవరన్నా కూర్చుని భోజనం చేద్దామని కాదు, దర్శనం చేసుకోవడానికి వెళ్తే ఆగకుండా దర్శనానికి వెళ్ళాలి అని అర్థం. చాలామంది అలా చేయరు. మరి ఇంకొక మాట కూడా స్వామివారు చెప్పారు, ఏడుస్తున్న బిడ్డ అంటే ఎవరైనా సరే పిల్లలు ఏడుస్తున్నారు అనుకోండి, ఏడుస్తున్నప్పుడు తల్లి కానీ తండ్రి కానీ కొట్టకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు. కొంతమంది ఏడ్చే పిల్లని ఎందుకు ఏడుస్తుందో లాగి కొడతారు, అలా కొట్టకూడదని సాక్షాత్తు శివభగవానుడు చెప్పాడు. ఇది కొంచెం మనందరికీ ఆశ్చర్యంగా అనిపించవచ్చు, శాస్త్రంలో ఇవన్నీ ఉన్నాయి, ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఏడ్చేవాడిని కొట్టకూడదు పిల్లల్ని అని చెప్పటం. అలాగే మన దగ్గర పనిచేసేవారికి, మన దగ్గర కూలి పనిచేసేవారికి, అంటే సేవకుడుగా ఉన్నవారికి జీతం అనేది అంటే ఖచ్చితంగా వాడిని ఇబ్బంది పెట్టకుండా వాడికి జీతం ఇవ్వాలి అని చెప్పాడు. అంటే మీకు నేను దీన్ని మీకు అర్థమయ్యే భాష చెప్తున్నాను. వాడికి కావలసిన దాన్ని ఇవ్వాలి అంటే మనం ఇప్పుడు జీతమే కదా ఇచ్చేది అని స్వామివారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇది రావణుడు పేరుతో శివభగవానుడు మనకి ఈ విషయాలన్నీ తెలియచేస్తున్నాడని మన అర్థం. అలాగే ఇప్పుడు ఇది కొంచెం మనకి కొంచెం ఇబ్బందికరమైన విషయమే. పెళ్ళి అంటే రెండో పెళ్ళి, పునర్వివాహం. శివుడిని రావణుడు అడిగాడు. అప్పుడు స్వామివారు చెప్పారు, వితంతువు మళ్ళీ పెళ్లి చేసుకుంటే తనకి ఈ లోకంలో ఆనందము, సంపద, సంతానము ఉండవని అంటాడు. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, భర్త చనిపోయారు, లేకపోతే సం వదిలేశారు, సంతానం ఉంది. తనకి రెండో పెళ్లి చేసుకోవడం వల్ల లోకంలో ఆనందము, సంపద, సంతానము ఇవి కలగవు, అంత ఆనందంగా ఉండలేరు అని స్వామివారు చెప్పటం. ఇక్కడ కొంచెం మనం ఈ కాలానికి అన్వయించుకున్నప్పుడు ఏంటంటే, ఇది కలికాలం కాబట్టి, ఇది ఎప్పుడు రావణాసురుడి కాలంలో ఉన్న విషయం కాబట్టి స్వామివారు ఆ విధంగా అప్పుడు ఉన్న సందర్భాన్ని బట్టి చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పారు. పిల్లలు లేని వ్యక్తి మళ్ళీ పెళ్లి చేసుకుంటే, అతని అంటే పిల్లలు లేకుండా ఉన్న వ్యక్తి మళ్ళీ పెళ్లి చేసుకుంటే అతని తప్పు లేదని రావణుడు సమాధానం ఇస్తాడు. అంటే మరి నాకు పిల్లలు లేరు కాబట్టి నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను, అప్పుడు తప్పు కాదు కదా అని రావణాసురుడు అడిగినప్పుడు, కానీ అతనికి మొదటి వివాహం ఉన్నప్పుడు ఒకవేళ సంతానం ఉంటే అతను మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు. అంటే ఒకవేళ ముందు సంతానం లేకపోతే ఆడవారికి ఏదన్నా ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నప్పుడు రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా అని రావణుడు అడిగితే స్వామివారు ఏం చెప్పారంటే, దానికి ఆయన ఒప్పుకొని, ఒకవేళ ఈ వ్యక్తికి ముందే పెళ్ళయ్యి ఇంకొక సంతానం కలిగి ఉంటే పెళ్లి చేసుకోకూడదు అని చెప్పాడు. అలాగే శివుడు ఇలా అన్నాడు, రావణ, ఈ సంభాషణని మనసులో ఉంచుకునే వ్యక్తి, జాగ్రత్తగా వినండి, ఈ సంభాషణని మనసులో ఉంచుకునే వ్యక్తి ఈ లోకంలో అలాగే పరలోకంలో కూడా ఆనందాన్ని పొందుతాడు. మరియు అతని నిస్వార్థ స్ఫూర్తితో మరియు సంతోషకరమైన మనసుతో దేవుని పట్ల తన విధుల్ని నిర్వర్తిస్తాడు. అంటే ఈ ఏదైతే ఈ టాపిక్ విన్నవాళ్ళు ఈ టాపిక్ని నిస్వార్థంగా, మనస్ఫూర్తిగా, సంతోషంగా మనసులో పెట్టుకున్న వారికి దేవుడి పట్ల మంచి విధులని నిర్వర్తించడానికి మార్గాలు ఏర్పాటు చేస్తాను అని స్వామివారు డైరెక్ట్గా మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ గమ్మత్తు ఏంటంటే రావణుడు ఇంత గొప్ప తత్వవేత్త, గొప్ప శాస్త్రవేత్త అయినప్పటికీ మరి సీత విషయంలో అలా ఎందుకు చేశాడు అంటే ఆయన కర్మకారకత్వమైన నవగ్రహాలని బంధించాడు, నవగ్రహాల మీద పట్టు సాధించాడు. ఆ నవగ్రహాలు అందరికీ ఇచ్చే కర్మల్ని ఒక రావణుడికే ఇచ్చారు. ఊరి పాపమంతా రావణుడు తగలడం వల్ల తన జ్ఞానం, తన బుద్ధి మందగించింది. అతిగా అంటే శక్తివంతమైన అతిగా ఉన్నవారు ఖచ్చితంగా స్త్రీ వ్యామోహంలో ఉంటారు అని రావణ రామాయణంలో ఉన్న ఒక అర్థం. ఇప్పుడు మనం మామూలు కాలంలో కూడా చూస్తూ ఉన్నాం. అలాగే ఈ రావణ సహిత చాలా వరకు ఆయుర్వేద సంబంధ విషయాలు, అర్కశాస్త్ర సంబంధ విషయాలను కూడా మనకి కొన్ని విషయాలు తెలియజేస్తుంది. రావణుడు చాలా రాశాడు పుస్తకాలు, అర్కశాస్త్రం కూడా కనిపెట్టాడు. తన భార్య కోసం మండోదరి కోరిక మేరకు కుమారతంత్రం అనే ఒక తంత్రాన్ని రాశాడు. అలాగే ఉడ్డీస తంత్రం అనే ఒక తాంత్రిక గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. ఈ కుమారతంత్రం అనేది అనేక శిశువ్యాధులు అంటే పిల్లలకు వచ్చే వ్యాధులకి చికిత్సలు కూడా దాంట్లో ఉన్నాయి ఈ పుస్తకం అది. మీరు ఎవరైనా సరే రావణ తంత్రం చదివిన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ రావణ తంత్రంలో ఒక అద్భుతమైన విషయం చెప్పారు. అంటే ఇందుట్లో ఈ పుస్తకాల్లోనే ఒక అద్భుతమైన ఒక వర్ణన ఉంది. ఎవరైతే గొడ్డు మాంసం తినడం వల్ల మానవులకి తొంభై ఎనిమిది కొత్త వ్యాధులు సంక్రమిస్తాయి అని రాశాడు రావణుడు. ఎవరైతే బీఫ్ తింటారో వారికి తొంభై ఎనిమిది కొత్త రకాల వ్యాధులు సంక్రమిస్తాయి అని రాశాడు. అంటే అర్థం ఏంటంటే భవిష్యత్తులో మనకి కొన్ని తాంత్రిక గ్రంథాల్లో మనకి మాంసంలో గొడ్డు మాంసం అంటే బీఫ్ తినే వాళ్ళకి ఎవరికైతే ఉంటారో వారికి కొన్ని జాంబీస్ సంబంధించిన వ్యాధులు వస్తాయని సైన్స్ చెప్తుంది. అది మనకి ఈ ప్రిడిక్షన్స్లో కూడా చాలా పుస్తకాల్లో ఇవి రాయడం జరిగింది. ఇది రావణుడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఈ మాంసం తినేవారు, గొడ్డు మాంసం తినేవారు ఎవరైతే ఉన్నారో వారు తినడం తగ్గించండి, అంటే తినడం ఆపలేరు కాబట్టి తినడం తగ్గించండి అని నా విన్నపం. అలాగే మీకు మరిన్ని విషయాలు, రావణ సహిత విషయాలు, మీకు తాంత్రిక ఉపాయాలు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.